యూత్లో క్రేజ్ ఉన్న బండి ఏదైనా ఉంది అంటే అది బుల్లెట్టే. ఇది అక్కడ ఇక్కడని కాదు, దేశవ్యాప్తంగా ఉన్నదే. అలాంటి బండ్ల మీద కన్నేసాడో చోర్. బుల్లెట్ కనిపిస్తే చాలు మాయం చేసేసేవాడు. ఇప్పుడు ఆ దొంగ చిక్కేశాడు. ఇంతకీ ఎవడతడు, ఆ బుల్లెట్ చోర్ డీటెయిల్స్ ఏంటి?
హైదరాబాద్లో ఇటీవల కాలంలో వరుసగా బుల్లెట్లు చోరీలవుతున్నాయి. ఎంతగా అంటే ఇంటి ముందు పార్క్ చేసిన బుల్లెట్ల బండ్లు వరుసపెట్టున మాయమైపోయేవి. తాము ఎంతో ఇష్టంగా కొనుక్కుంటున్న బుల్లెట్లను దొంగలెత్తుకుపోవడంతో యువతలో ఆందోళన మొదలైంది. బుల్లెట్ దొంగలను పట్టుకోమంటూ పోలీసుల మీద ఒత్తిడి కూడా మొదలైంది. నగరంలో పలు చోట్ల బుల్లెట్ బండ్లు వరుసపెట్టున చోరీ అవుతున్నాయి. దీంతో ఈ దొంగలను పట్టుకోవాలంటూ డిమాండ్ మొదలైంది. ఈ బండ్లలో హై ఎండ్ ధర పలుకుతున్న వాటిని అస్సలు వదలటం లేదు. అవి కనిపించడం ఆలస్యం, చోరీ చేసేస్తున్నారు. మొత్తానికి ఈ బుల్లెట్ దొంగలను పట్టుకోవటానికి రంగంలోకి దిగారు పోలీసులు. యూత్లో ఎంతో క్రేజ్ ఉన్న ఈ వెహికల్స్ ను ఎత్తుకెళ్లిపోతున్న గ్యాంగును చివరకు పట్టుకోగలిగారు కూకట్పల్లి పోలీసులు. ప్రజెంట్ మార్కెట్లో ఎక్కువగా అమ్ముడుపోతున్న బ్రాండ్లలో రాయల్ ఎన్ఫీల్డ్ ఒకటి. వీటినే ముద్దుగా బుల్లెట్లని పిలుస్తుంటారు. ఇప్పుడు ఇవి సరికొత్త డిజైన్లతో మార్కెట్లోకి వచ్చిన తర్వాత యూత్ కు వీటిపై మరింత క్రేజ్ పెరిగింది. ఖర్చు ఎంతైనా వెరవక కొనేస్తున్నారు. వీటినే టార్గెట్ చేసుకుని రెచ్చిపోయేవాడు దొంగ. అతడి పేరే సందీప్. కర్ణాటకకు చెందిన సందీప్ బతుకుదెరువు కోసం హైదరాబాద్ వచ్చాడు. ఇక్కడికి వచ్చిన తర్వాత చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఉండేవాడు. లావిష్ లైఫ్ స్టైల్ కు అలవాటు పడ్డ సందీప్ తర్వాత దొంగతనాలకు అలవాటు పడ్డాడు.
కూకట్పల్లి పోలీసులు మోటార్ సైకిళ్ల పాత నేరస్తుడైనటువంటి పాటిల్ సందీప్ మరి అతని యొక్క స్నేహితుడు శివశంకర్ను అరెస్టు చేసి ఒక 7 బుల్లెట్ మోటార్ సైకిళ్ళు మరియు 3 పల్సర్ మోటార్ సైకిళ్లను రికవరీ చేయడం జరిగింది.
మొదట చిన్న చిన్న దొంగతనాలు చేసేవాడు. వీటి ద్వారా వచ్చిన డబ్బుతో ఎంజాయ్ చేసేవాడు. ఇలా చేస్తే లాభం లేదని చెప్పి కొత్త రూట్ ఎంపిక చేసుకున్నాడు. బుల్లెట్ వాహనాలను మాత్రమే చోరీ చేయాలని ప్లాన్ వేశాడు. కారణం ఈ బండ్లకు సెకండ్ హ్యాండ్ మార్కెట్లో మంచి ధర పలకటమే. హై ఎండ్ బండ్లకు ఇంకా మంచి ధర పలకటం గుర్తించాడు. దీంతో ఇవి కనిపిస్తే చాలు వదలకుండా చోరీ చేయటం మొదలెట్టాడు. ఇలా ఇప్పటి వరకు 10కి పైగా బుల్లెట్ల బండ్లను చోరీ చేశాడు. అలా వచ్చిన డబ్బులతో ఎంజాయ్ చేయటం స్టార్ట్ చేశాడు.
ఈ పార్క్ చేసుకున్నటువంటి మోటార్ సైకిళ్లను వారి జల్సాల గురించి దొంగతనం చేసి వీటిని అమ్ముటకు ప్రయత్నం చేసినారు. ఈ విషయము నిన్నటి రోజున వెహికల్ చెక్కింగ్ చేస్తున్న క్రమంలో బాలాజీనగర్లో పట్టుబడ్డారు. వీరిద్దరిని అరెస్ట్ చేసి అట్టి మోటార్ సైకిళ్లని మొత్తం కూడా రికవర్ చేయడం జరిగింది.
ఈ బుల్లెట్ దొంగలను పట్టుకోవడానికి 3 ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశారు పోలీసులు. ఎట్టకేలకు ఈ బుల్లెట్ దొంగను పట్టుకోగలిగారు కూకట్పల్లి పోలీసులు. దీంతో బుల్లెట్ ఓనర్లకు ఒకంత ఊరట లభించినట్లయింది.